మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బీఆర్ఎస్ పదిహేనవ డివిజన్ ఇన్ఛార్జ్ సిగురు రేణుక రవికుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలనే మానవత దృక్పథంతో మంచి చేయాలనే ఆలోచనతో వచ్చిన మమ్మల్ని కావాలని ప్రతిపక్ష నాయకులు అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, సొంత నిధులతో డివిజన్ ప్రజల ఇబ్బందులను గ్రహించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననను పొందినామని తెలిపారు. అది ఓర్వలేని కొంతమంది ప్రతిపక్ష నాయకులు కక్షపూరితంగా వినాయక చవితి సందర్భంగా కాలనీలో ఏర్పాటు చేసిన ఫ్లెక్స్లను కావాలని వారిని చింపుతూ అపహేళన చేస్తున్నారని వాపోయారు. ఇది మొదటిసారి కాదు అని అనేకసార్లు తాము ఏర్పాటు చేసినటువంటి కాలనీ కమాండ్ బోర్డును తొలగించడం, చలివేంద్రపు కుండలను పగలగొట్టడం, ఫ్లెక్స్లను చించడం చేస్తున్నారని, ఈ విధంగా వ్యవహరించడం చేతగాని చర్యలేనని, ఎదురుగా వచ్చి ఎదుర్కోని శక్తి లేక పరోక్షంగా ఇలాంటి పాడు పనులకు పూనుకుంటున్నారని ఆరోపించారు. ఇలాంటి పనులు ఇక ముందు చేస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పదిహేనవ డివిజన్ కాలనీల అధ్యక్ష కార్యదర్శులు, మహిళలు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, మేము గత పదిహేను సంవత్సరాలుగా ఈ డివిజన్లో ఉంటూ వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ సూరజ్ నగర్ కాలనీలో నేను ఆరు సంవత్సరాలుగా కాలనీ ప్రెసిడెంట్గా ఉండి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మా యొక్క సేవా కార్యక్రమాలు చూసి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి గారి సహకారంతో గౌరవ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే గారు చామకూర మల్లారెడ్డి గారి ప్రోత్సాహంతో మాకు ఇక్కడ డివిజన్ మా వైఫ్కి ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం నుండి కూడా మాకు ఇన్ఛార్జ్ ఇవ్వగానే తను గత పది సంవత్సరాలుగా టీచర్గా ఉండి ఆ టీచర్ జాబ్ కూడా రిజైన్ చేసేసి కంప్లీట్గా సామాజిక సేవ కోసమే ఇక్కడ ప్రజలతో మమేకమై సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ గత పదేళ్లలో ఇక్కడ మేము మా మా కలిగినంతలో మా సూరజ్ నగర్లో మా సొంత డబ్బులతోని పార్కు నిర్మించడం జరిగింది. అలాగే బాలాజీ నగర్లో వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. అలాగే సూరజ్ నగర్ నార్త్ ఫేస్కి కమా నిర్మించడం జరిగింది. అలాగే మా సొంత డబ్బులతో సూరజ్ నగర్లో స్ట్రీట్ నెంబర్ టూలో కూడా ఒక డ్రైనేజ్ చేయడం జరిగింది. అలాగే అయోధ్య నగర్ కమా నిర్వహించడం జరిగింది. అలాగే వివిధ కాలనీలలో కొన్ని ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, రోడ్డు వర్క్ కానీ, బాలాజీ నగర్లో ఒక రోడ్ వేసినాము. ఇలా ఒక్కొక్క మా మా కలిగినంతలో అలా టెలిఫోన్ కాలనీలో కూడా ఈ మధ్యలో ఒక పార్కు కూడా సొంత డబ్బులతో చేయించడం జరిగింది. ఇలాగా మా సొంత నిధులతో మేము సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కొందరు, అంటే మేమంటే మాకు వస్తున్నటువంటి ప్రజల ఆదరణ కావచ్చు, లేకుంటే మాకు సమాజంలో వస్తున్నటువంటి గౌరవం కావచ్చు, కొందరికి అంటే భరించలేక వాళ్ళ వాళ్ళకు ఏమైందో కడుపు మంట కావచ్చు, మా మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. గత సంవత్సర కాలంగా మేము ఏదైనా పండుగలు కానీ ఏదైనా అకేషన్స్ కానీ వివిధ ప్లేస్లలో పెట్టినటువంటి ఫ్లెక్సీలు చించడం కానీ, లేకుంటే మన హోర్డింగ్స్ చించేయడం కానీ, మేము గత పది సంవత్సరాలుగా ఇక్కడ చలివేంద్రాలు నిర్వహిస్తున్నాము. ఆ చలివేంద్రాలలో కుండలు వలగొట్టడం కానీ ఏదో విధంగా మమ్మల్ని ప్రత్యక్షంగా ఎదుర్కోలేక ఎక్కడ మా యొక్క అంటే మేము మా లూప్ హోల్స్ వాళ్ళకు దొరకక వాళ్ళు ఏం చేయాలో తెలియక మమ్మల్ని ఈ విధంగా అర్ధరాత్రి దొంగచాటుగా మేము పెట్టినటువంటి ఫ్లెక్సీలు చించేయడంగా, అలా చించేస్తే మేము మానసికంగా కుంగిపోతాం కావచ్చు అని చెప్పేసి మమ్మల్ని ఏ విధంగానైనా భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి వాళ్ళు ఇలాంటి I mean నీచ రాజకీయాలు, దొంగ రాజకీయాలు చేయడము ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికీ అనేక సార్లు ఇలా చేస్తేనే ఇది.
గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ మన మంత్రివర్యులు మాకు మా సేవలను గుర్తించి పదిహేనవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. గత ఏడాదిలో మేం చేసిన సేవా కార్యక్రమాలు కొన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సూరజ్నగర్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ రెండులో రెండు లక్షలతో మేము డ్రైనేజ్ పనులు చేయించాము. అలాగే బాలాజీనగర్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ ఫోర్లో మేము మట్టి రోడ్డు వేయించడం జరిగింది. అలాగే అయోధ్యనగర్ కాలనీలో కాలనీ కమాన్ నిర్మించడం జరిగింది. టెలిఫోన్ కాలనీలో పార్క్లో మట్టి వేయించి పార్క్ మరమ్మతులు చేయించడం జరిగింది. అలాగే వివిధ కార్ వివిధ కాలనీలో ఎక్కడైతే ఎలక్ట్రిక్ పోల్స్ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ఎలక్ట్రిక్ పోల్స్ కూడా వేయించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మా మహిళా మనులకు గత ఆరు నెలలుగా మేము ఇక్కడ ఉచిత టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సుమారు మూడు వందల మందికి పైగా మహిళలు ఇక్కడ ఉచిత శిక్షణ నేర్చుకొని వాళ్ళు చాలా లబ్ధి పొందారు. అలాగే ఇలాంటి క్రమంలో గత ఏడాది నుండి ఏవైనా పండుగలకు మేము ఫ్లెక్సీలు పెట్టినప్పుడు అర్ధరాత్రి అపరాత్రి కొందరు అపోజిట్ పీపుల్ ఆ ఫ్లెక్సీలను చించడం జరుగుతుంది. నేను పత్రికా ముఖంగా తెలియజేయాలనుకుంటున్నాను వాళ్ళకి, మానవ సేవే మాధవ సేవ అంటారు, మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. అలాంటప్పుడు మీ మనసు ఈ ఫ్లెక్సీలు చింపడంలో పెట్టే కంటే అదే మంచి మనసుతో ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, మీరు ప్రజల్లో మమేకం అవుతారు, ప్రజలు దాన్ని హర్షిస్తారు. ప్రజలు ఇప్పుడు అనేక రకాల సమస్యలతో ఉన్నారు. అదే మనస్సుని మీరు ప్రజల సమస్యల పరిష్కార దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. ఇలా మాకు ఊరికే అడ్డుకట్టగా ఇబ్బంది పెడుతూ చలివేంద్రం కుండలు పెడితే కుండల్ని పగలగొట్టడం, చలివేంద్రం బోర్డు పెడితే బోర్డుని విరగొట్టడం, అలాగే కాలనీ కమాన్కి మా పేరుతో నేమ్ ప్లేట్ పెడితే ఆ నేమ్ ప్లేట్ని విరగొట్టేయడము, ఇలాంటి తప్పుడు పనులు చేస్తే.